తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
YCPలో అందరూ హోంమంత్రులే. Welcome to మరో కోణం, నేను మీ ప్రసాద్. విషయం ఏంటి అంటే, హోంమంత్రి ఆ పదవి ఎంత పవర్ఫుల్గా ఉండేదో ఇప్పుడు అంత డమ్మీగా మారిపోయింది అని చెప్పడానికి చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే మీరు గత చరిత్ర కనుక తీసుకున్నట్లయితే హేమ హేమీలు చేశారు హోంమంత్రులుగా. ఉదాహరణకి హరిరామ జోగయ్య గారు కావచ్చు, కోడెల శివప్రసాద్ గారు కావచ్చు, దేవేందర్ గౌడ్ గారు కావచ్చు, మాధవరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో హోంమంత్రులుగా చేసిన వాళ్ళు. అట్లాగే కాంగ్రెస్లో జానారెడ్డి గారు చేశారు, ఆ తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు చేశారు. సో ఆ విధంగా హోమ్ మినిస్టర్ అనేది కొంచెం డీసెంట్గా డిగ్నిఫైడ్ పర్సన్స్ ఉండేవాళ్ళు, పవర్ఫుల్గా కూడా ఉండేవాళ్ళు. ఆ తర్వాత రాష్ట్ర విభజన అనంతరం నిమ్మకాయల చినరాజప్ప గారు చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత ఇద్దరు హోంమంత్రులుగా చేశారు. ఒకరు మేకతోటి సుచరిత, మరొకరేమో తానేటి వనిత. సో వీళ్ళ హయాంలో ఆ హోమ్ మినిస్టర్ అనగానే ఏ విధంగా ఉండేది అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లే. సో అంతే, ఇక అక్కడ నుంచి హోంమంత్రి పదవి అనగానే ఇక ఏదో చాలా మామూలుగా ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ లేకపోతే పంచాయతీ రాజ్ మున్సిపల్ చైర్మన్ అనే టైప్లోనే ఈ రకంగా ఉందన్నమాట. సో ఇప్పుడు ఇది ఎందుకు ప్రస్తావిస్తున్నాను అని అంటే, ఇటీవల జరుగుతున్న పరిణామాలు, ఆ చేస్తున్న వ్యాఖ్యలు కనుక చూసినట్లయితే హోమ్ మినిస్టర్, నేనే హోమ్ మినిస్టర్ అన్నట్టుగా ఉంది. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే, ఏ పార్టీకైనా సరే మంత్రి పదవులు రావాలి అంటే ప్రభుత్వం స్థాపించాలిగా. సో ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, జరుగుతున్న పరిణామాలు ఏంటి, అక్కడ మాట్లాడుతున్న మాటలు ఏంటి? మాజీ ఎంపీ నందిగం సురేష్ ఆయన జైలుకి వెళ్ళి వచ్చారు. ఏది అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడులకు సంబంధించిన కేసు కావచ్చు, ఇతరత్ర కేసుల్లో. ఆ తదనంతరం మరలా ఒక మర్డర్ కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన లోపలికి వెళ్ళారు. అంతే. ఆయన సతీమణి అయినటువంటి బేబీ గారు, ఈవిడ ఏ రకంగా మాట్లాడారు అంటే, సిఐ అంటేనే వాడు వీడు అనే తరహాలో మాట్లాడారు. అసలు మనం ఏంటి, మన స్థాయి ఏంటి, ఒక పోలీసు అధికారికి సంబంధించి కనీసం గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవాలిగా. నిజంగానే హోమ్ మినిస్టర్ అయినా కానీ సిఐని పట్టుకుని ఆడు ఈడు అని అనరు. కానీ వీళ్ళు ఆ రకంగా మాట్లాడేస్తాం. ఆడెవడో ఒక సిఐ, నమస్కారం హోమ్ మినిస్టర్ గారు, మీరు కాబోయే హోమ్ మినిస్టర్ గారు అన్నారని చెప్పేసి ఆవిడే అన్నారు. చూడండి, అంటే వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి, ఇదిగో ఇట్లా అరెస్టులు జరుగుతూ ఉంటాయి, లేదా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అవుతారు, సింపతి వచ్చేస్తుంది, ఇక మనం ఎక్కడోసారి టికెట్ సంపాదించేసుకొని హోమ్ మినిస్టర్ తీసేసుకోవచ్చు అనే తరహాలో ఉన్నారు. అంటే వీళ్ళకి ప్రజాసేవతో సంబంధం లేదు, ప్రజల జీవితాలతో సంబంధం లేదు, రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నదే లేదు. కానీ మంత్రి పదవులు మాత్రం కావాలి.
సో ఆ తరహాగా ఉంది. ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల మేరకు రావాల్సిందే తప్ప వీళ్ళు జైలుకి వెళ్తే ఎందుకు వస్తుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారంటే దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ఆయన ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు తిరగడం, ఆ ప్రజా సమస్యలను తెలుసుకోవడం, ప్రజలు కూడా నమ్మటం, ఇదిగో ఆయన పాదయాత్ర చేశారు కాబట్టి సమస్యలు చెప్పాం కాబట్టి ఖచ్చితంగా మాకు తెలుస్తారేమో, ఆయన తండ్రి గారు కూడా అదే తరహాలో చేశారు కదా అనే ఉద్దేశంతో ఇచ్చారు. తీరా కట్ చేస్తే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టుగా జరిగింది. సరే, గతం గతః. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా కష్టపడి ఆయన ఏదో ఆ పార్టీని అధికారంలో తీసుకురాగలిగితే వీళ్ళంతా కూడా రెడీమేడ్గా పదవులు అనుభవించేసేద్దాం అనుకుంటే ఎంతవరకు సమంజసం? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు కష్టాల్లో ఉన్నప్పుడు, లేకపోతే ఆయన కొంచెం సంక్షోభం ఎదుర్కొంటున్నప్పుడు ఏమైనా అండగా నిలుస్తున్నారా? అదేమీ లే. మేము మాత్రం మాకు పదవులు కావాలి, ఇచ్చేసేయాలి, ఇది వ్యవహారం. ఇక దాని తర్వాత మరొక మహిళామూర్తి ఇటీవల మంచి ట్రెండింగ్లో ఉన్నారు చూసారా, నిడిగుంట అరుణ, అతనే తనే. సో తను కూడా హోమ్ మినిస్టర్ రేస్లో ఉన్నారట. ఏమిటిది? ఇది వైపరీత్యమా, పైత్యమా, ఏమనుకోవాలి? ఈవిడ కూడా నేను కాబోయే హోమ్ మినిస్టర్. ఇది కూడా ఎక్కడన్నారో తెలుసా మీకు? ఇటీవల ఆవిడని అరెస్ట్ చేశారు కదా, విచారణకు తీసుకెళ్లారు. విచారణకు తీసుకెళ్తే ఆవిడ పోలీసులతో అన్న మాటలు ఇవి, మీరు నాకు సహకరిస్తే రేపు కాబోయే హోమ్ మినిస్టర్ నేనే, మిమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకుంటానన్నారట. ఇది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం వినండి, హోమ్ మినిస్టర్లు అంటే ఏదో కార్పొరేటర్ పదవిలాగా అడిగేస్తున్నారు వాళ్ళు. దానికి ఒక హోదా, ఒక చదువు, ఒక నైపుణ్యం, ఒక వాక్చాతుర్యం, ఒక కమిట్మెంటు ఇవన్నీ ఉండాలి. ఇవేమీ లేకుండా హోమ్ మినిస్టర్ పదవి అని అంటే ఏంటది? మరి ఇంకా వీళ్ళలో బెటరు మేకతోటి సుచరిత గారు కొంచెం వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్, చాలా డీసెంట్గా ఉంటారు, ఎలా పడితే అలా మాట్లాడరు. తానేటి వనిత గారు అయితే నోట్లో నాలుగు లేని మనిషి అనుకోండి, పెద్దగా మాట్లాడింది లేదు, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడింది లేదు. సో ఇప్పుడు కనుక చూస్తే వంగలపూడి అనిత గారు ఉన్నారు, తను ఒక టీచర్ బ్యాక్గ్రౌండ్, వెల్ ఎడ్యుకేటెడ్, చాలా బ్రహ్మాండంగా మాట్లాడతారు. సరే, ఎంతవరకు పవర్ ఉంది ఏంటి అనేది అది వేరే విషయం. అయితే వీళ్ళు మాట్లాడుతూ హోమ్ మినిస్టర్ అంటే నవ్వుకుంటున్నారు జనాలు. అసలు ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగడు అన్నట్టు ఇక్కడ వైసీపీ పరిస్థితి ఎట్లాగుంది? ఆ లిక్కర్ కుంభకోణంకి సంబంధించి బయటకు ఎప్పుడు రావాలా, ఎలా రావాలా, లేకపోతే దీని పరిస్థితి ఏంటా అని అర్థం కాని స్థితిలో ఉన్నారు. మరో ప్రక్కన చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అది అది సుప్రీంకోర్టు విచారణలో ఉంది. సో ఇలా కేసులన్నీ కూడా నెత్తి మీద ఉండగా నేను హోంమంత్రి, కాబోయే హోమ్ మినిస్టర్ నేనే, మీ ప్రమోషన్లు చూస్తాను, మీ ట్రాన్స్ఫర్లు చూస్తాను, మీకు ఏది కావాలంటే అది చూస్తానంటే ఏంటది? ఇలా ఉంది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు కష్టాలు అనుభవించేది ఎవరు, పదవులు అనుభవించాల్సింది ఎవరు?
సరే, ఇప్పుడు వైసీపీ ఉన్న పరిస్థితుల్లో రేపు ఎన్నికల్లో గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, పోనీ గెలవడానికి మనం ఎటువంటి ప్రయత్నాలు చేయాలి, మన ఏ నియోజకవర్గంలో మన ప్రజలకు దగ్గరగా ఉండాలి, ఇట్లాంటిది ఏదైనా ఉందా? ముందు మనం ప్రజలకు సేవ చేసి, ఇదిగో నేను ఈ రకంగా వాళ్ళ సమస్యలు తీర్చాను, వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉన్నాను, సమస్యల పట్ల పోరాడాను, ఇలా చేశాను కాబట్టి అన్నా నాకు టికెట్ ఇవ్వు. అసలు నువ్వు టికెట్ అడగవసరలా, ఆయనే గుర్తించేస్తాడు. సరే, గెలుపు ఓటమి తర్వాత సంగతి. కానీ వీళ్ళు అదేం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులతో మాట్లాడతారు. ఇక ఇంకేముంది, నమస్కారం మినిస్టర్ గారు అనగానే మనకి ఇంకా ఏం అర్థం కాదు. ఆడు ఎటకారంగా అన్నాడా, నిజంగా అన్నాడా, ఏ రకంగా అన్నాడు, మన స్థాయి ఏంటి, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, అవన్నీ చెక్ చేసుకోవాలిగా. అదేమీ లే. పోనీ ప్రీవియస్గా హోమ్ మినిస్టర్ ఎట్లాంటి వాళ్ళు చేశారు, అసలు దాని లిమిటేషన్స్ ఏంటి, ఏమేమి చెయ్యాలి, దానికి సంబంధించి ఏమైనా నాలెడ్జ్ ఉందా? పోనీ అదేం ఉండదు. ఇవేమి లేకుండా నేను హోమ్ మినిస్టరు, నేను హోమ్ మినిస్టరు. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక ఫార్ములా ఉందిగా, మినిస్టర్ కావాలి అంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అంటే ఒకటి నోటికి పని చెప్పాలి. ఏ రకంగా చెప్పాలి అంటే ఓ రేంజ్లో విరుచుకుపడిపోవాలి. ఒకవేళ గెలిస్తే ప్రతిపక్షాలను బతకనివ్వకూడదు అనే తరహాలో మాట్లాడాలి. దానికి ప్రత్యక్ష సాక్ష్యం, ప్రత్యక్ష ఉదాహరణ కోకొల్లలుగా చెప్పుకోవచ్చు. కొడాలి నాని మామూలుగా కాదు, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అయితే అసలు మామూలుగా ఇష్టానురీతిగా మాట్లాడారు మినిస్టర్ పేర్ని నాని. ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి ఇరవై నాలుగు గంటల కల్లో కూడా ఆయన గురించే మాట్లాడాలి, ఆయన మినిస్టర్. అంబటి రాంబాబు ఆయన అంతే, కాపు సామాజిక వర్గం కాబట్టి పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేయాలి. సో గుడివాడ అమర్నాథ్ ఆయన అంతే, ఇదొక కేటగిరీ. ఆ తర్వాత జోగి రమేష్, ఆయన ఏంటి ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి తగపడతాం. అరే అరే రే ఇప్పుడు దాకా నాకు గుర్తులేదే, నువ్వు ఉన్నావా అని అనుకున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు. అరే రేపు జోగి రమేష్ భలే పని చేసావు నువ్వు అని చెప్పేసి ఆయనకి మినిస్టర్ పదవి ఇచ్చారు. సో అట్లా అనమాట, మినిస్టర్లు కావాలి అంటే ఇటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఆ తర్వాత రోజా గారు, అరే రోజాని ఎట్లా మర్చిపోయావు అనుకునే లోపల ఆవిడ గుర్తు చేసింది. ఎలాగా, నువ్వెవడవే, వాడెవడో వీడెవడో అని మాట్లాడు. అరే అరే రోజాని మర్చిపోయానా, సరే రోజాకి ఇచ్చేద్దాం మినిస్టర్, ఎందుకంటే బాగానే గట్టి గట్టిగానే మాట్లాడిందిగా, గట్టిగానే తిట్టిందిగా, అయిపోయింది తీసే. అది వాళ్ళకి బేసిక్ క్వాలిఫికేషన్ అనమాట. సో ఈ ఫార్ములాను వాడారు కదా, అదే ఉద్దేశంతో ఇప్పుడు వీళ్ళు కూడా వాడు వీడు అది ఇప్పుడు సీఏల్ని మాట్లాడి, ఇప్పుడంటే ఈ నాయకులు మాట్లాడారనుకో పవర్ లేదుగా ఊరుకోరు. సో పోలీసులు మాట్లాడారనుకో వాళ్ళే తుడుచుకుపోతారు అనే తరహా. చివరికి పోలీసులు అంటే ఆ రకమైన ఆలోచన ధోరణి అంత చులకన భావం ఉంది, అర్థం చేసుకోండి పోలీసులు, ఇది మీరు గుర్తించండి. సో మీరు కష్టపడి మీరు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి, ప్రాక్టీస్ చేసి, పార్టిసిపేట్ చేసి అందులో క్వాలిఫై అయ్యి, ఆ తర్వాత రిటర్న్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి కోచింగ్లు తీసుకొని మీరు క్వాలిఫై అయిన తర్వాత ఆ పోస్టులోకి రావడానికి ఎన్ని కష్టాలు పడ్డారు. ఆ కష్టాలు పడిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ ఎందులో చదువుకున్న వాళ్ళు ఎంతో, అక్షరముక్క వచ్చిన వాళ్ళు ఎంతో, నాలెడ్జ్ ఎంత ఉందో ఏమో తెలియదు. కానీ వాడు వీడు అని పోలీసులను ఉద్దేశించి మాట్లాడతారా? ఇదేనా మీకు మీ హోమ్ మినిస్టర్ ఇంకేం చేస్తారు? అసలు ఏమీ లేకుండానే మీ మీద కేసులు ఉంటేనే ఈ రకంగా వాడు వీడు అని పోలీసులు మాట్లాడుతున్నారు అంటే, ఒకవేళ పొరపాటున ఏదన్నా సరే ఏ మార్పులు అట్లా జరిగింది అనుకోండి, ఇక ఊహించుకోండి ఎట్లా ఉంటుందో వీళ్ళ వ్యవహార శైలి. ఇది పరిస్థితి. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు కష్టపడాలి, వీళ్ళు మాత్రం పదవులు అనుభవించాలి, అది సంగతి. మొత్తం మీద వీళ్ళు ఎట్లాగుంది అంటే జైలుకి పంపిస్తుంటే అది ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ఆహా ఇంకేముంది, మేము హోమ్ మినిస్టర్ అయిపోతాం, మేము వచ్చేస్తాం, జగనన్న ఇక నాకు సీట్ కేటాయించని ఇక ఈ జైలుకి వెళ్ళినప్పుడల్లా వీళ్ళు హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ అని డప్పు కొట్టుకుంటూ ఉండరు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా వైసీపీలో అందరూ హోంమంత్రులే, మరి ఇంకా ఏమైనా అవకాశం ఉంటే సీఎం పదవి కూడా నాకు ఇచ్చేయన్నా అని అడుగుతారా ఏమో మరి. దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.